Hi friends, welcome to Crazy Foods. ఈరోజు మనం మన కిచెన్లో గ్రీన్ చికెన్ పలావ్ చేసుకుంటున్నాం. ఆ గ్రీన్ చికెన్ పలావ్ ఏ విధంగా చేస్తామో దానికి సంబంధించిన ప్రాసెస్ చూపిస్తా, అందరూ చూడండి. దాన్ని ఫాలో అవుతూ మీ ఇంట్లో కూడా చేసుకోండి. ఎమ్మి ఎమ్మి రుచికరమైన గ్రీన్ చికెన్ పలావ్ రెడీగా చేద్దాం. దానికి సంబంధించిన ప్రాసెస్ చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లస్ బెల్ ఐకాన్ని కూడా ఒకసారి క్లిక్ చేసి పెట్టుకోండి. నా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ ఇంటి వరకు మీ మొబైల్కి రీచ్ అవుతుంది. Thank you. Okay, first process, మనము బియ్యాన్ని ముందుగా నానబెట్టుకోవాలి. మీకు ఈరోజు కొలతలతో చూపిస్తున్నాను, మీరు కూడా అదే కొలతలను చూస్తూ చేయండి. బాస్మతి రైస్ ఇది వచ్చేసి బ్రాండ్ ఏది అని మీ ఇష్టం వచ్చిన బ్రాండ్ని యూజ్ చేసుకోండి. నేనైతే అబీదా అబీదా ప్రీమియం అనేటువంటి బ్రాండ్ని యూజ్ చేస్తున్నాను. ఇది అప్రాక్సిమేట్గా టూ కేజెస్. లేదు అంటే ఏదైనా ఒక బౌల్ తీసుకోండి, ఇట్లాంటి బౌల్లో కరెక్ట్గా తీసేసుకోండి. మనం బాస్మతి రైస్ పలావ్ చేయడానికి మేజర్గా కొలతలు చాలా ఇంపార్టెంట్. ఇందులో ఫస్ట్ ఈ ఒక బౌల్ తీసుకున్నాం రైస్ అంటే ఒక బౌల్ వాటర్లోనే ఈ యొక్క పలావ్ని ప్రిపేర్ చేయాలన్నమాట. రైట్, తీసుకున్నటువంటి రైస్ని ముందుగా ఒక టూ టైమ్స్ ఖచ్చితంగా కడుక్కోవాలి. ఎందుకంటే రైస్లో ఏదైనా ఉంటే అది క్లీన్ అయిపోతుంది. మనం ఫస్ట్ దీన్ని క్లీన్ చేసుకుందాం. బాస్మతి రైస్ని క్లీన్ చేసే సమయంలో రైస్ని ఎప్పుడు కూడా ఈ విధంగా ప్రెస్ చేయొద్దు, జస్ట్ ఈ విధంగా కలపాలంతే. ఎందుకంటే మళ్ళీ మీరు ప్రెస్ చేస్తూ కడిగిరంటే రైస్ మొత్తం పగిలిపోతుంది. కాబట్టి ప్రెస్ చేయొద్దు, జస్ట్ ఈ విధంగా కడగాలి. టూ టైమ్స్ కడిగిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. రైస్ కడిగేసుకుందాం, ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. దీన్ని compulsory half an hour to one hour compulsory దీన్ని నాననివ్వాలి. అప్పుడే మనకు బాస్మతి రైస్ అనేటువంటిది పొడి పొడుగు వస్తుంది, ప్లస్ పొల్లు పొల్లుగా కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది అప్రాక్సిమేట్ టూ కేజెస్ చికెన్. ఈ చికెన్ని కూడా మనము క్లీన్గా టూ త్రీ టైమ్స్ సాల్ట్ వేసి కడుక్కోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకుందాం. కడుక్కోవాలి మనము. దీంట్లో ఎక్కడైనా రక్తం దిక్తం ఉన్నా తీసేసేయాలన్నమాట. ఈ విధంగా క్లీన్ అయిపోయిందండి చికెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. చూస్తున్నారు ఎటువంటి రక్తం కనిపించట్లేదు. పలావ్కి కావాల్సినటువంటి పదార్థాలు: ఫస్ట్ చికెన్, ఒక హాఫ్ కేజీ కట్ చేసుకున్నటువంటి ఆనియన్, హాఫ్ కేజీ పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కరివేపాకు, షాజీరా. షాజీరాలో మనం మేజర్గా బోజ్వారాకు, బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి, షాజీరా, దాల్చిన చెక్క, ప్లస్ బిర్యానీ పువ్వు అంటాం దీన్ని, ఇది బిర్యానీలో వాడతాం. ప్లస్ నేను చికెన్కి వాడేటువంటి మసాలా చికెన్ మసాలా బాద్షా బ్రాండ్, మీరు ఏ బ్రాండ్ అయినా వాడండి, అది మీ ఇష్టం. ఫ్రీడమ్ ఆయిల్, ఏ ఆయిల్ అయినా వాడవచ్చు, మీ ఇష్టం. ఇక ఈరోజు మనం ప్రిపేర్ చేసేది గ్రీన్ చికెన్ పలావ్ కాబట్టి ఇక్కడ రెడ్ చిల్లీని వాడట్లేదు, ఓన్లీ గ్రీన్ చిల్లీనే వాడుతున్నాము. కాబట్టి గ్రీన్ చిల్లీని మనం ఒక పావు కేజీ వరకు తీసుకోవాలి. ఈ తీసుకున్నటువంటి చిల్లీని ఫస్ట్ మనము కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. అది ఆ ప్రాసెస్ కూడా చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. దీనిపైన ఒక చిన్నపాటి కడాయి తీసుకుందాం. ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి ఈ గ్రీన్ చిల్లీస్ని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న టీ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు. ఈ మిరపకాయలలో ఫ్రై చేసేటప్పుడే ఒక టీ స్పూన్ జీరా వేసుకోవాలి. ఈ జీరా వేయడం వల్ల లాభం ఏంటంటే మనం బిర్యానీ తిన్న తర్వాత యాసిడిటీ ప్రాబ్లం రాదు. ఇది ఆప్షనల్, అది మీ మీ ఇష్టం. ఇదిగో ఈ విధంగా అయితే చాలు. ఇప్పుడు ఈ మిర్చిని మనం జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. వేయాలండి పేస్ట్ చేసే సమయంలో, ఎందుకంటే లేదంటే చేదైపోతుంది. కొంచెం సాల్ట్ అంతే. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పలావ్ చేసుకుంటున్నాం కాబట్టి ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. ఆ బౌల్లో వాటర్ వేసుకుందాం. ఇది మీరు యూట్యూబ్లో ఇప్పటి వరకు చూసిర్రో లేదో ఒకసారి, ఇది డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది చికెన్ పలావ్, ఒకసారి చూడండి. ఈ విధంగా మనం వాటర్ని బాయిల్ అవ్వడానికి ఉంచేసుకోవాలి. వాటర్ బాయిల్ కాగానే మనం ముందుగా కడుగు పెట్టుకున్నటువంటి చికెన్ని ఇందులో వేసి ఒక five to ten minutes boil చేసుకోవాలండి. ఆ ప్రాసెస్ కూడా చూద్దాం. వాటర్లో సాల్ట్ వేసుకుందామండి, వేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్లో చికెన్ వేసుకుందాం. కడిగి పెట్టుకున్నటువంటి చికెన్, ఈ చికెన్ని ఈ వాటర్లో వేసుకుందాం.
ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ కానిద్దామండి. బాయిలింగ్కి పెట్టేసుకోవాలి. ఇందులో నుండి ఏది కూడా తీయద్దు. ఇక ఇదే విధంగా బాయిల్ అవ్వనిద్దాం. బాయిల్ అయిందండి. ఇగో ఈ విధంగా మనము బాయిల్ చేసుకోవాలి ఫస్ట్. ఇది ఓకే. ఈ ఫస్ట్ మనము ఈ బాయిల్ చేసినటువంటి వాటర్లో నుండి ఈ చికెన్ పైన చూడండి, కొంచెం ఫ్యాట్, చికెన్ ఫ్యాట్ ఉంది. ఈ ఫ్యాట్ని తీసేద్దాం. చేద్దండి. మనం చికెన్ పలావ్ ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ పలావ్లో ఈ వాటర్ని వాడాలన్నమాట. ఈ వాటర్ వాడడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ఆ చికెన్ రైస్లో కూడా, పలావ్ రైస్లో కూడా మనకు చికెన్ ఫ్లేవర్ వస్తుంది. అంటే ఒక రకమైన మంచి ఫ్లేవర్ వస్తుంది, తింటే రుచిగా ఉంటుంది అన్నమాట. బౌల్ నుండి రైస్ అనేటువంటిది కొలతగా తీసుకున్నాం. అదే బౌల్లో మనము ఎంతైతే వాటర్ తీసుకో ఎంతైతే రైస్ చూస్తున్నారుగా, ఈ ఫ్యాట్ అనేటువంటిది బయటికి మనము జల్లెడ నుండి తీసేస్తున్నాం అన్నమాట. రైస్ పలావ్ దీనికి ఒక బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లో పావు కేజీ ఆయిల్ వేసే వేసేసుకోవాలి. పావు కేజీ కాబట్టి పావు కేజీ ఆయిల్ పడుతుంది పలావ్కి. కాబట్టి దీన్ని మనం ఇక్కడ వేసేసుకుందాం. ఫ్రీడమ్ అంటే నేను ఇది ప్రమోట్ చేయట్లేదు, మీ ఇష్టం వచ్చిన ఆయిల్ ఏదైనా వాడచ్చు. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి ఈ గరం మసాలా అంటే షాజీరా, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, బోజ్వారు, ఈ బిర్యానీ పువ్వు మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ బిర్యానీ పువ్వును లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే ఇది తొందరగా బ్లాక్ అయిపోతుంది కాబట్టి దీన్ని మనం ఇప్పుడే వేసుకోవట్లేదు. ప్లస్ ఈ బోజ్వార ఆకును కూడా ఇప్పుడే వేసుకోవట్లేదు, ఎందుకంటే బ్లాక్ అయిపోతుంది కాబట్టి. దీంట్లోకి మనం ముందుగానే తీసుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక టెన్ టెన్ పచ్చిమిర్చి ఇందులో వేసుకుందాం. గుప్పెడంతా ఆనియన్ కట్ చేసుకున్నటువంటి ఆనియన్ని వేసుకోవాలి. ఆయిల్లో మనము ఒక చిటికెడు అంటే ఒక టీ స్పూన్ సాల్ట్ని వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఆనియన్స్ అనేటువంటివి తొందరగా బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి. కాబట్టి మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి మనం కరివేపాకును యాడ్ చేస్తున్నాం. కరివేపాకు ఇది చాలా హెల్దీ, ప్రతి ఒక్కరు దీన్ని వాడండి. ఈ పుదీనా ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది కాబట్టి మంచిగా ప్రతి బిర్యానీ ఐటెంలో పుదీనాను ఖచ్చితంగా వాడాలి.
కొత్తిమీర, మనం ముందుగా తీసి పెట్టేసుకున్నటువంటి ఈ బోజ్వార్ ఆకు ప్లస్ బిర్యానీ పువ్వు మంచిగా కలుపుకుందాం. పేస్ట్ ఒక టీ స్పూన్. మనము ఈ పలావ్లో కొంచెం అంత ఒక టీ స్పూన్ అంత మార్వాడి మేతిని ఇందులో వేసుకోవాలి. ఇది కూడా ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా మనము చిలకరించుకుంటే చాలు. ఆయిల్ మొత్తం అంటే ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్కి వచ్చేసినాయి. దీంట్లోకి ఇప్పుడు మనం ముందుగా చికెన్లో నుండి తీసి పెట్టుకున్నటువంటి వన్ బౌల్ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని ఇందులోకి వేసేసుకుంటాం. వాటర్ వేసాక దీన్ని కొంచెం అడుగు మొత్తం కలుపుకోవాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అక్కడక్కడ మనకు బౌల్కి అంటుకొని ఉంటుంది. ఇక ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వదిలేసేద్దాం. రైట్, రైస్ అనేటువంటిది బాయిల్ అవుతుంది, వాటర్ బాయిల్ అవుతుందండి. ఈ వాటర్లోకి మనము ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి ఈ రైస్ని అందులోకి మనం తీసేసుకుందాం. వాటర్ మొత్తం తీసేయాలండి. ఈ తీసేసిన తర్వాత ఈ రైస్ని మనము తర్వాత ఒక్కసారి చిన్నగా కలుపుకోవాలండి, ఎక్కువ కలపొద్దు. ఇది బాస్మతి రైస్ కాబట్టి రైస్ పగిలిపోతుంది. జస్ట్ ఒక్కసారి కలపాలి. ఈ కలపడం కూడా ఎందుకంటే గడ్డలు కట్టకుండా వచ్చేస్తుంది మనకు, కాబట్టి ఎక్కడ కూడా గడ్డ కట్టకుండా జస్ట్ నార్మల్గా కలిపేసుకుని వదిలేసుకోవడం. బాయిలింగ్ స్టేజ్కి వచ్చేస్తుందండి, చూడండి. రైస్ ఆల్మోస్ట్ కంప్లీట్ స్టేజ్కి వచ్చేసిందండి. చూస్తున్నారుగా ఎంత పొడవు వస్తుందో రైస్. ఇగో కంప్లీట్ అయ్యాక ఒకసారి మళ్ళీ చూద్దాం. పలావ్ ప్యూర్గా రెడీ అయిపోయిందండి. ఒకసారి చూపిస్తాను మీకు ఎంత పొల్లు పొల్లుగా వచ్చింది అనేది చూడండి. ఈ విధంగా కొంచెం సిమ్లో పెట్టేసుకున్న తర్వాత లాస్ట్కి చూపిస్తాను. అటువంటి చికెన్ని ఫ్రై చేసుకుంటాం.
చికెన్ ఫ్రై కోసం మనం బౌల్లోకి ఆయిల్ యాడ్ చేద్దాం. ఇక్కడ టూ కేజెస్ చికెన్ కాబట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటాం. ఆయిల్ వేడెక్కిందండి. దీంట్లోకి కొంచెం అంత షాజీరా, లవంగాలు, ఫోర్ పీసెస్ ఇలాచి, ఫోర్. ఓకే, దాన్ని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్నటువంటి గ్రీన్ చిల్లీ, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. దీనివల్ల మనకు తొందరగా ఇప్పుడు బ్రౌన్ అవుతాయి. ప్లస్ ఈ మిర్చి గ్రీన్ చిల్లీలో కూడా సాల్ట్ వెళ్ళి కారం తగలదు అనమాట. కరివేపాకు ఇందులో యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ అన్నీ మెత్తబడిపోయినాయండి, అంటే బ్రౌన్ కలర్కి వచ్చేసినాయి. ఇంకా కొంచెం బ్రౌన్ కాగానే చికెన్ వేసుకుందాం. ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్కి వచ్చేసినాయండి. ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ని ఇందులోకి యాడ్ చేస్తాం. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. అడుగు మాత్రం అంటనీయొద్దు, అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో. ఫస్ట్ చక్కగా కలుపుకోవాలండి, కానీ ముక్కలు పగలకుండా కలపాలి. ఆల్రెడీ ఇది ఉడికిన ముక్కలే కాబట్టి ఎక్కువ మనము దీనికి టైం ఇవ్వద్దు. ఎక్కడి నుండి అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి. చికెన్ చూస్తున్నారుగా ఎంత కలరిష్గా వస్తుందో చికెన్. పేస్ట్ మనము ఒక టేబుల్ స్పూన్ ఎగ్జాక్ట్గా వేసుకోవాలి. మనం ముందే తరిగి పెట్టుకున్నాం. అటువంటి పచ్చిమిర్చి మిక్స్ ఏం చేస్తున్నాం కాబట్టి గ్రీన్ కలర్ రావడానికి పచ్చిమిర్చినే వాడాలి.
ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇంకా చిల్లీ పౌడర్, చిల్లీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా అడుగంటకుండా చూసుకోవాలి. అడుగంటుతుందంటే మీరు స్టవ్ను ఒకసారి సిమ్లో పెట్టుకోండి. ప్రతి ముక్కకు మనం గ్రైండ్ చేసినటువంటి గ్రీన్ చిల్లీ అంటే విధంగా కలుపుతూ ఉండండి. చూస్తున్నారుగా ఎంత చక్కగా మనకు ప్రతి పీస్కి అంటుకుంటుందో. కొంచెం ఒక టూ మినిట్స్ దీన్ని ఈ విధంగానే కలుపుతూ ఉండాలి. విస్కర్తో గడ్డలు లేకుండా కలుపుకోవాలి, ఎందుకంటే లేదంటే అందులో చికెన్లో మొత్తం గడ్డలు గడ్డలుగా కనిపిస్తుంటుంది. కాబట్టి ఆ విధంగా ఇందులో యాడ్ చేద్దాం. ఇది ఎగ్జాక్ట్గా ఒక పావు కేజీ పెరుగు. పెరుగు వేసిన తర్వాత ఈ విధంగా మంచిగా కలుపుకోండి. చూడండి కలర్ ఎంత గ్రీనిష్గా వస్తుంది, గ్రీన్ చిల్లీ చికెన్. తర్వాత ముక్క ప్రతి ముక్కకు పెరుగంటాలి. ఆ విధంగా కలుపుకుంటూ ఉండండి, కలుపుకోండి. ఓకే, పెరుగులో మంచిగా మిక్స్ అయిపోయిందండి ప్రతి ముక్క. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేద్దాం. ఇది ఇంట్లో తయారు చేసుకున్నటువంటి మసాలా అండి. ఇందులో ఏం లేదు, సేమ్ టు సేమ్ దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా, ఫ్లవర్, ఈ నాలుగింటిని కలిపి దంచుకున్నటువంటి పౌడర్. ఈ పౌడర్ని ముందుగా ఇందులో వేసుకుందాం. ఈ చికెన్ మసాలా కూడా మనము ఒక టేబుల్ అవసరం లేదు, చూస్తున్నారుగా ఒక టేబుల్ మసాలా అవడానికి కొంచెం అంత వాటర్ని మనం యాడ్ చేసుకుందాం.
మనకు మొత్తం ముక్కకు అంటుకునేంత వరకు ఉడకనిద్దాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఒకసారి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ ప్రతి ముక్కకి వాటర్ అంటి మంచిగా ముక్క లోపలికి వెళ్ళేటట్టు ఉడికేంత వరకు చూద్దాం. Chicken fry ready. ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం అంత కొత్తిమీర, పుదీనా ఈ విధంగా గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు ఇది తినడానికి రెడీ. ఇక్కడ చూడండి, ఇది chicken fry, green chicken fry. Pulao చూడండి ఎంత చక్కగా పొల్లు పొల్లు వచ్చిందో ఒకసారి చూపిస్తాను మీకు. ఈ విధంగా కొలతలతో చేసుకుంటే పలావ్ ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా స్మూత్గా అయింది రైస్, ఎంత పొడి పొడుగు వచ్చిందో చూడండి. ఈ విధంగా పొల్లు పొల్లు వస్తుంది అన్నమాట. Thank you, thank you for watching. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గ్రీన్ చికెన్ పలావ్ టేస్ట్ చూద్దాం ఎట్లొచ్చిందో. ఈ టేస్ట్ చూసాక మీకు చెప్తాను. ఒకసారి మీరు కూడా ఈ యొక్క చికెన్ పలావ్ని ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో. ఒక చికెన్ పీస్ చాలా మంచిగా ఉడికింది. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ యొక్క చికెన్ పలావ్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి ఈ ప్రాసెస్ని మొత్తం చూడండి. అంతేకాకుండా ఇది మీకు నచ్చితే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.